హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర రోటి పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అలాగే ఈ గోంగూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులో ఐరన్ కంటెంట్, కాల్షియం అధికంగా ఉంటుంది. ఇంకా ఈ గోంగూర బ్లడ్ సెల్స్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి గోంగూరని డైలీ తీసుకోలేకపోయినా వీక్లీ వన్స్ తినడానికైనా ట్రై చేయండి. ఇప్పుడు ఈ గోంగూరని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ఇక్కడ ఒక మీడియం సైజు గోంగూర కట్టను తీసుకొని ఆకుల్ని వలుచుకొని రెండు మూడు సార్లు వాటర్లో వాష్ చేసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని సిమ్లో ఉంచి పది కారం గల ఎండుమిరపకాయల్ని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మిరపకాయలు అనేది మిరపకాయల కారాన్ని బట్టి తీసుకోవాలండి. ఇలా వేయించుకున్న ఈ మిరపకాయల్ని ఒక ప్లేట్లో తీసి పక్కకు ఉంచుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కకు తీసి ఉంచుకోవాలి. ఇంకా ఇందులో మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదే కడాయిలో మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా వాష్ చేసి ఉంచుకున్న ఈ గోంగూర ఆకుల్ని వేసుకొని మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఈ గోంగూర ఉడకడం కోసం ఎలాంటి వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం వాష్ చేసి ఉంచుకున్నప్పుడు గోంగూర ఆకుల్లో ఉండే తడి సరిపోతుంది. ఈ గోంగూర మొత్తం ఉడకడానికి కనీసం మీకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఈ గోంగూరని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. లేదంటే అడుగున ఉన్న ఆకులు మాడిపోతాయండి. ఇలా మెత్తగా మగ్గించుకోవాలి. అలాగే గోంగూర త్వరగా ఉడికిపోతుంది. ఈ గోంగూర ఉడికేలాగా ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ గోంగూర మెత్తగా ఉడికిపోయింది. మంటని సిమ్లో ఉంచి మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ కారం పొడిని ఈ గోంగూరలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఈ గోంగూర పచ్చడిని ఇలా కూడా తినేయచ్చు. లేదు ఇంకో మీకు ఒక వన్ వీక్ వరకైనా స్టోర్ చేసుకోవాలి అనుకున్నట్లయితేను ఈ గోంగూరని పక్కదించుకొని మరో ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత రెండు కారంగా ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలి. ఈ మిరపకాయలు వేగిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న గోంగూర పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అంతేనండి, సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, gongura roti pachadi రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యితో తిన్నట్లయితేను చాలా టేస్టీగా ఉంటుంది. చూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.
Security ఉన్నాడు.